నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఆర్థోపెడిక్ సర్జన్, ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మన ఎమ్మిగనూరులో ఆదోని మంత్రాలయం బైపాస్ మీద ఉన్నాం. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ త్రూ ఉచితంగా ఆర్థోపెడిక్ సర్వీసెస్ అండ్ ఆపరేషన్స్ చేస్తున్నాము. ఈరోజు వచ్చి నర్సమ్మ, ఉప్పార నర్సమ్మ, 55 సంవత్సరాలు ఆమె. ఆమె ఎమ్మిగనూరు నివాసి. ఆమెకు ఎడం వైపు కీళ్ళ మార్పిడి ఆపరేషన్ కోసం మా దగ్గర రావడం జరిగింది. ఇంతకుముందు ఆమె నా దగ్గర కుడివైపు కీళ్ళ మార్పిడి ఆపరేషన్ కోసం వస్తే ఎమ్మిగనూరులో వచ్చి కాకుండా కర్నూలులో పోయి ఆమె ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. పేషెంట్ ఆపరేషన్ చేయించుకున్నాక సంవత్సరం తర్వాత ఇక్కడ రిజల్ట్స్ అన్నీ ఆమె కనుక్కొని ఎడం వైపు మోకాలు ఎముకకి కీళ్ళ మార్పిడి ఆపరేషన్ కోసం మా దగ్గర రావడం జరిగింది. దీంట్లో ఈ పేషెంట్లో ఉన్న పరిస్థితులు ఎట్లున్నాయంటే, ఆపరేషన్ చేసే ముందు ఆమెకు డయాబెటిస్, షుగర్ అనే అంశం ఉంది. అట్లే వచ్చి బీపీ అనే అంశం కూడా ఉండింది. దాని కొరకు మేము ఆమెకు వైద్యం ఫస్టే వచ్చి అడ్మిషన్ చేసుకుని, షుగర్ అంతా కంట్రోల్ చేసుకుని, బీపీ అంతా కంట్రోల్ చేసుకున్నాక ఎపిడ్యూరల్ అనస్థీషియా ఇచ్చి ఆమెకు కీళ్ళ మార్పిడి ఆపరేషన్, టోటల్ నీ రీప్లేస్మెంట్ అనేది చేసినాం. ఆమెకు రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మోకాలు అరగడంతో పాటు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే జబ్బు కూడా ఉంది. సో షుగర్ ఒకటి ఉంది, బీపీ ఒకటి ఉంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండడం వల్ల ఆమె ఎముకలు చాలా మెత్తగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇట్లా ఇట్లా ఇరగొడితే ఇరిగే పరిస్థితిలో ఉండింది. ఆ పరిస్థితిలో వచ్చి మేము సరిగా ప్లాన్ చేసుకుని జాయింట్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేసినాము. ఆమెకు ఎముకలు మెత్తగా ఉండడం వల్ల ఎముక బలం పరిచేటట్టుగా ఇంజెక్షన్స్ పెట్టి, మెడిసిన్స్ అన్నీ పెట్టి ఆమెను సాటిస్ఫై చేసినాం. షుగర్ కూడా కంట్రోల్ చేసుకున్నాం. పేషెంట్ ఈరోజు కీళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించుకుని చాలా సంతోషంగా ఉంది. ఆమె వచ్చి నొప్పి నాకు తగ్గిపోయింది అని చెప్పడం, ఆమె సంతోష మొహంని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాది ఎమ్మిగనూరు. మా అత్త పేరు నరసమ్మ. మా అత్త మోకాలతో, ఇది మోకాలు చిప్ప అరిగిపోయింది. ఇది ఆమె కాలుతో బాధపడుతుంది. మేము ఇక్కడ మెడికల్ హాస్పిటల్కి వచ్చినాము. సాయిరాం సారు కాలు ఆపరేషన్ చేసినాడు. ఇప్పుడు మా అత్త కాలు పర్వాలేదు, నడుస్తుంది. ధన్యవాదాలు.